కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్న నేపథ్యంలో దీనిపై పార్టీ అధిష్టానం సీరియస్ గా తీసుకుంది. ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కాసేపట్లో మంత్రుల కమిటీతో భేటీ కానున్నారు. ఆ తర్వాత ఎన్ఎస్యుఐ మీటింగ్లో పాల్గొననున్నారు. ఈ భేటీలో మీనాక్షితో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొంటారని తెలుస్తుంది. కంచ గచ్చిబౌలి భూములపై ఆందోళనలకు ఎన్ఎస్యుఐ మద్దతు నేపథ్యంలో ఈ భేటీకి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. కంచ గచ్చిబౌలి భూముల వివాదానికి తెరదించేలా మీనాక్షి దీనిపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. అటు ప్రభుత్వం కూడా ఈ వివాదానికి తెరదించే ప్రయత్నాల్లో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి సభ్యులతో ప్రత్యేక కమిటీని కూడా వేశారు. ఇక మరోవైపు ఈ వ్యవహారంపై ఇప్పటికే సీఎస్ శాంతికుమారి, అటవీ రెవెన్యూ అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చించారు. రైట్, కాసేపట్ల మంత్రుల కమిటీతో ముఖ్యంగా మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్ భేటీ కాబోతున్నారు. ఆ తర్వాత ఎన్ఎస్యుఐ నాయకులతో కూడా కీలకంగా భేటీ కానున్నట్లుగా తెలుస్తోంది. సో పూర్తి సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
మంత్రులతో ముఖ్యంగా కంచె గచ్చిబౌలికి సంబంధించి ఎస్యూకు మధ్యన జరుగుతున్న వివాదానికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. దీనిలో భాగంగానే మంత్రుల కమిటీని ఏర్పాటు చేసింది. ఈ రోజు ఈ మంత్రుల కమిటీతో మరికొద్దిసేపట్లో ఇక్కడికి పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రాబోతుంది. వారితో సమావేశం కాకపోతుంది. ఈ ఇష్యూకు సంబంధించి ఇప్పటికే కొంత రాజకీయంగా దుమారం రేపుతుంది. ఇటు రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా కొంత ఫోకస్ ఏర్పడింది. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఇష్యూ కావడంతో విద్యార్థులందరూ రోడెక్కిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కొంత నేషనల్ లెవెల్లో ఇష్యూ ప్రాధాన్యతంగా మారిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మీనాక్షి నటరాజన్ హైకమాండ్ ఆదేశించినట్టుగా సమాచారం ఉంది. మీనాక్షి నటరాజన్ మంత్రుల కమిటీతో సమావేశం కాబోతుంది. దీంతో పాటు ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ నాయకులతో కూడా సమావేశం కాబోతుంది. వీటన్నిటి కూడా ఒక లింకే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎస్యు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి ఎంతో అనుబంధం ఉంది. ఎందుకంటే గతంలో చాలా రోహిత్ వేములకు సంబంధించిన అంశంలో చాలాసార్లు 2-3 సార్లు యూనివర్సిటీకి విజిట్ చేసిన పరిస్థితి ఉంది. దీంతో పాటు మొన్నటి ఎపిసోడ్లో ఎన్ఎస్యుఐ ఏదైతే వింగ్ ఎస్యుకి సంబంధించిన వింగ్ ఉందో ఎన్ఎస్యుఐ ఆందోళనకు మద్దతు ప్రకటించిన నేపథ్యం కూడా ఉంది. వీటన్నిటి దృష్టిలో కొంత కోఆర్డినేషన్ లోపం కూడా పార్టీ పరంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఈ పార్టీ ఇన్ఛార్జు వీటన్నిటి చక్కదిద్దేందుకే ఈ టూర్గా మనకు భావించాల్సి ఉంటుంది. అందుకే ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ నేతలతో సమావేశం కావడం, పార్టీ ఏ పార్టీ లైన్ను దాటకుండా ఏ విధంగా చెప్పాలి, ఎలాంటి నిర్ణయాలతో ముందుకెళ్ళాలి, కోఆర్డినేషన్ ఏ విధంగా చేయాలన్నది అంశంపై వారికి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక మంత్రుల కమిటీతో సమావేశమే అసలు మొత్తం ఈ ఇష్యూలో ఉన్న పరిస్థితులు ఏంటి, గతంలో జరిగిందేంటి, ఇప్పుడు జరుగుతున్నదేంటి, ప్రతిపక్షాలు ఎందుకు టార్గెట్ చేస్తున్నాయి, ఏ అంశాలను వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు, ప్రభుత్వం ఏ అంశాలను ప్రొజెక్ట్ చేయలేకపోయింది, ఈ అన్ని అంశాలపైన కూడా మంత్రుల కమిటీతో ఆమె చర్చించబోతున్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ హైకమాండ్కు ఆమె ఒక నివేదిక కూడా ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అధిష్టానం ఆదేశాల మేరకే ఆమె రాష్ట్రంలో ప్రస్తుతం పర్యటించడం, అదేవిధంగా మరికొద్దిసేపట్లో మంత్రులతో సమావేశం కాబోతుంది. సునీల్.
ఓకే కొండల్.